గుంటూరు జిల్లా తురకపాలెం గ్రామంలో జరుగుతున్న అంతుచిక్కని మరణాలు ప్రజల్లో ఆందోళన కలిగిస్తున్నాయి. ఈ నేపథ్యంలో సిపిఐ బృందం శుక్రవారం గ్రామాన్ని సందర్శించి సమస్యలను ప్రత్యక్షంగా పరిశీలించింది. సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాల నాగేశ్వరరావు, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ ప్రజలు చెబుతున్నట్లుగా కలుషిత నీరు ఈ మరణాలకు కారణమై ఉండవచ్చని పేర్కొన్నారు. రాష్ట్ర హెల్త్ మినిస్టర్ ఇప్పటికే గ్రామాన్ని సందర్శించినప్పటికీ స్పష్టమైన కారణాలు బయటపడలేదని, ప్రభుత్వం ఈ సమస్యను అత్యంత ప్రాధాన్యంగా తీసుకోవాలని కోరారు. తక్షణమే నిపుణులతో సమగ్ర పరిశీలన జరిపి గ్రామ ప్రజలకు భరోసా కల్పించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి మేడా హనుమంతరావు, ఆకిటి అరుణ్ కుమార్, ఏఐఎస్ఎఫ్ నాయకులు అమర్నాథ్, కళ్యాణ్ తదితరులు పాల్గొన్నారు.
విరిగిపోయింది ఒక రాయి విరిగిపోయింది, దాన్ని సరి చేయండి, సరి. వీళ్ళు హాస్పిటల్కి రానంటున్నారు కొంతమంది. వాళ్ళని బాగా కన్విన్స్ చేయాలి. వీళ్ళు హాస్పిటల్కి రావట్లేదు. కండిషన్ ఇదే గ్రామాలు వచ్చింది. బట్ అయితే ఇద్దరు స్టేబుల్ ఉన్నారు. ఇద్దరు మల్టిపుల్ యాబ్సెస్ కూడా వచ్చేసారు బాడీ. చక్కగా మాట్లాడి స్టేబుల్.
నమస్కారం. పత్తిపాడు నియోజకవర్గం తురకపాలెం గ్రామంలో దాదాపు 28 మంది గత 3 మాసాల్లో మరణించడం పట్ల
నమస్తే.
రాష్ట్ర ప్రజలు, పత్రికలు, మీడియా, అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా దిగ్భ్రాంతికి గురయ్యారు. కారణం ఏమిటి అనేటువంటి దాని మీద గత వారం రోజులుగా జిల్లా యంత్రాంగంతో పాటు అన్ని విభాగాలు వాటరు, శానిటేషను, పరిసరాల పరిస్థితుల మీద అధ్యయనం చేస్తున్నారు. జిల్లా కలెక్టర్ గారు కూడా చొరవ తీసుకున్నారు. ఈ పూట రాష్ట్ర మంత్రివర్యులు, శాసనసభ్యులు వారు కూడా ఇప్పుడు స్పాట్లోనే ఉండి విషయాలు సేకరిస్తున్నారు. చాలా గ్రామాలలో మౌలికంగా ఉన్నటువంటి సమస్య పరిశుభ్రమైనటువంటి మంచినీరు లేకపోవటం. సిపిఐ పార్టీగా అన్ని అంశాల కన్నా ఆరోగ్యపరమైన విషయాలు ప్రభుత్వాల బాధ్యత. మంచినీరు అందించడం ప్రాథమికమైనటువంటి బాధ్యత. సురక్షితమైనటువంటి మంచినీరు పొందడం ప్రజల హక్కు. ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని మేము కోరుతున్నాం. అలాగే మరణించిన కుటుంబాల వారికి ఒక్కొక్కరికి 10 లక్షల చొప్పున ఎక్స్గ్రేషియా కూడా చెల్లించమని కోరుతున్నాం. ఇవాళ ఈ తురకపాలెం గ్రామాన్ని మనం పరిగణలోకి తీసుకొని ఇలాంటి పరిస్థితులు జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ ఎక్కడ ఉన్నా వాటన్నిటి మీద ఒక గ్రాండ్ సర్వే లాగా మంత్రివర్యులు ఇక్కడే ఉన్నారు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా సర్వే చేపించి ఇలాంటి పరిస్థితి మరో చోట పునరావృతం కాకుండా చూడాలని చెప్పి సిపిఐ పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
సంఘటన ఏదైతే ఉందో ఇంతకాలంగా మరి నిద్రపోయినటువంటి ఈ పరిస్థితి నుంచి రాబోయే కాలంలో ఈ జిల్లాలో కూడా ఇలాంటి దుర్ఘటన ఏది జరగకుండా తగు చర్యలు తీసుకోవాలని, నీటికి సంబంధించి కలుషితమైన నీటిని మరి ఇప్పుడు దాకా కూడా మరి దాన్ని మరి మెరుగుపరచిన పరిస్థితి. గతంలో ఏదైతే మరి చిన్నచూపు చూశారో 28 మంది చనిపోయిన తర్వాత ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని వాటి మీద తగు చర్యలు తీసుకోవాలని, అట్లాగే కారణం ఏదైతే ఉందో ఆ కారణాన్ని పసిగట్టి దానికి నివారణ చర్యలు తీసుకోవాలని మంత్రి గారు కూడా ఇక్కడే ఉన్నారు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా మరి దానికి జరగాల్సిన ఈ దుర్ఘటన మళ్ళా జరగకుండా చర్యలు తీసుకోవాలని సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే మరి ఈ సిపిఐ బృందంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ముప్పాళ్ళ నాగేశ్వరరావు, అట్లాగే మరి కార్యదర్శి వర్గ సభ్యులు జంగారావు అజయ్ కుమార్ గారితో పాటు ఇక్కడ హనుమంతరావు గారు జిల్లా సహాయ కార్యదర్శి, నగర కార్యదర్శి మరి అరుణ్ కుమార్ గారు, అట్లాగే నగర కమిటీ సభ్యులు శశి గారు, అట్లాగే నగర కమిటీ సభ్యులు మరి రత్నం గారు, అట్లాగే మరి అంజిబాబు గారు, మరి రైతు నాయకులు కొల్లు రంగారెడ్డి గారు, ఏఐటిసి నాయకులు బుజ్జిగాళ్ళంతా కూడా పాల్గొన్నారు. వీటి మీద చర్యలు త్వరితగతిన తీసుకుని ఇంకో మరణం జరగకుండా చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం.